Hi viewers, welcome to our channel. ప్రస్తుతం మనతో పాటు భరద్వాజ్ గారు సీనియర్ జర్నలిస్ట్ ఉన్నారు. వారితో ఒకసారి మాట్లాడదాం. సార్ నమస్కారం సార్.
నమస్తే.
సార్, పుష్ప2 రిలీజ్ అయ్యి దాదాపు 1 మంత్ అయితే కంప్లీట్ అయిపోయింది సార్. మరి 1 మంత్లో సినిమా కలెక్షన్ల ప్రభంజనం మనం చూసాం. 1799 కోట్లని కూడా అనౌన్స్ చేస్తారు సార్ ఒక పోస్టర్. మరి ఇది ఏ రికార్డులను బ్రేక్ చేసింది, ఇంకా ఎంతకాలం ఈ లాంగ్ రన్ ఇంకెంత వరకు ఉంటుంది, మరి ఇంకే రికార్డులు బ్రేక్ చేసే అవకాశం కనిపిస్తుంది? ఎంటైర్ పుష్ప కలెక్షన్స్ పైన మీ రిపోర్ట్ ఏంటి సార్?
అంటే పుష్పకి ఆప్షన్ లేకుండా ఉండటం వలన ఇప్పటికీ జనాలు సినిమాకి వెళ్ళాలంటే ఆ సినిమా వైపే చూస్తున్నటువంటి ఒక పరిస్థితి.
ఓకే.
పుష్ప తర్వాత చాలా సినిమాలు వచ్చినాయి కానీ ఏది సస్టైన్ కాలేదు థియేటర్లో. ఈ సస్టైన్ కాకపోవడం అనేది రీజన్. అది ఇంక్లూడింగ్ ఇప్పుడు తమిళ నుంచి వచ్చినటువంటి డబ్బింగ్ సినిమాలు కూడా ఏవి నిలబడలేదు. విడుదల 2 కావచ్చు, మరొకటి కావచ్చు, ఏ సినిమా కూడా నిలబడలేని పరిస్థితుల్లో ఇది ఇప్పటికీ జనాలని అంటే క్రౌడ్ పుల్లర్గా ఈ సినిమాయే ఉంది అన్ని సెంటర్ల్లో. ఇక్కడ మాత్రమే కాదు, నార్త్లో కూడా అదే పరిస్థితి. దీంతో విపరీతమైనటువంటి గ్యాప్ దొరికింది. ఈ గ్యాప్ ఎక్కడి దాకా కొనసాగుతుందంటే రేపు 10వ తారీఖు వరకు కొనసాగుతుంది. 10వ తారీఖు నుంచి కంట్రోల్లోకి వస్తుంది. ఈ 10వ తారీఖు వరకు ఎంత లాగగలరు అనేది ప్రధానం ఇక్కడ. అంటే వాళ్ళ టార్గెట్ 2000 కోట్లు, 2000 కోట్లకి రీచ్ అయ్యే పరిస్థితి అయితే కనబట్టలేదు. 18 వరకు వస్తుంది అనేది అంచనా.
ఓకే.
ఆ 18 క్రాస్ అయితే బాహుబలిని సమానం చేశామనేది చెప్పుకుంటారు. రెండోది, ఈ పోస్టర్ల మీద కూడా రకరకాల చర్చలు ఉన్నాయి. ఈ పోస్టర్లు వాస్తవమేనా కాదా అనే దాని మీద కూడా ఉత్తరాది అంటే పర్టికులర్గా బాలీవుడ్ నుంచి రకరకాల కామెంట్స్ వినిపిస్తున్నాయి. వీళ్ళ దగ్గర నుంచి చాలా విషయాలు నేర్చుకోవాల్సి ఉంది, అందులో ఇలాంటి పోస్టర్లు రిలీజ్ చేయటం కూడా నేర్చుకోవాల్సి ఉంది అని చెప్పి ఈ మధ్య ఒక బాలీవుడ్ ప్రముఖుడు మాట్లాడాడు. అంటే ప్రపంచం సీరియస్గా తీసుకుంటుందో దీన్ని, అంటే అఫీషియల్ పోస్టర్లే, నిర్మాణ సంస్థ వేస్తున్నటువంటి పోస్టర్లే. కాకపోతే ఈ పోస్టర్ల మీద వివాదము, దీని మీద జిఎస్టీ కడుతున్నారా, ఈ లెవెల్ చర్చలు జరుగుతున్నాయి. అయితే వీళ్ళు కాన్ఫిడెంట్గానే ఉన్నారు. ఇంతకు ముందు కూడా ఇలాంటి లెక్కలు రిలీజ్ చేసినప్పుడు IT వాళ్ళు దాడులు చేసినటువంటి సందర్భాలు చూసాం మనం. మరి అలాంటి ప్రమాదం ఏదైనా మైత్రి మూవీ మేకర్స్కి ఉంటుందా అనేది చూడాలి.
ఓకే.
కానీ జనంలో అయితే ఒక కన్ఫ్యూజన్ ఉంది. కానీ వీకెండ్స్లో మంచి కలెక్షన్స్ వస్తున్నాయి ఇప్పటికీ. వీక్లో కూడా వేరే ఆప్షన్ లేకపోవడంతో జనాలు ఆ సినిమాకే పోతున్నారు. అందుకని ఒక పవర్ఫుల్ సినిమా ఒక బిగ్ బిగ్ స్టార్ సినిమా అది సీరియస్గా గ్రాబ్ చేయటం మొదలు పెడితే వసూళ్ళు ఆగవు. ఇప్పుడు గతంలో కూడా అంటే టాక్ బాగోని సినిమాలు కూడా, గతంలో ఎన్టీ రామారావు గారి సినిమాలు కూడా టాక్ బాగోని సినిమాలు కూడా విపరీతంగా కలెక్ట్ చేసేవి.
ఓకే.
దానికి టాక్ బాగుండేది కాదు, సినిమా బాగాలేదు అనే మాట్లాడుకునేవాళ్ళు, కానీ వెళ్ళేవాళ్ళు. వెళ్ళి ఒకసారి చూడటం అనేది ఆనవాయితీగా మారిపోతుంది. స్టార్కు ఉన్నటువంటి అడ్వాంటేజ్ అది. అదే స్టార్ కాకపోతే ఏమవుతుందంటే సినిమా బాగుంటే పెడతారు, లేకపోతే ఇక అటువైపు చూడరు. వెరీ అంటే అతి తక్కువ 10 రోజులు, ఆ రోజుల్లో 15 రోజులు, ఇప్పుడు 2 రోజులే, 2 డేస్లో మడతపెట్టి పక్కన పెడేస్తున్నారు. దాంతో థియేటర్ల ఆక్యుపెన్సీ కూడా పుష్పకి బాగానే ఉంది, కన్వీనియంట్గా ఉంది. అంటే థియేటర్ల నుంచి షిఫ్ట్ చేయాల్సినంత పరిస్థితిలో ఇతర సినిమాలు ఏవి సస్టైన్ కాల. ఆ సస్టైన్ కాకపోవడమే అడ్వాంటేజ్, దాని మీదే లాగిస్తున్నారు వీళ్ళు. ఏ సినిమా కూడా సమీపంలో వచ్చినటువంటి ఏ సినిమాలు కూడా దాన్ని అడ్డుకునేటువంటి ప్రయత్నం చేయలేదు. ఇది నిజంగా ఇండస్ట్రీ పునరాలోచించుకోవాల్సినటువంటి అవసరం ఉంది. పర్టికులర్గా డైరెక్టర్లు. ఇలా అంటే మనం ఒకవైపు వీళ్ళు మాకు థియేటర్లు దొరకటం లేదు ఈ గొడవ అంతా చేస్తూ ఉంటారు. ప్లానింగు ప్రాపర్గా లేదు, సబ్జెక్టులు ప్రాపర్గా ఉండటం లేదు, మూస ధోరణిలో వెడుతున్నారు. ఈ మూస ధోరణిలో వెళ్ళటం వలన అంటే ఆడియన్స్ పల్స్ పట్టుకోవడంలో ఫెయిల్యూర్. ఇది పాన్ ఇండియా మార్కెట్ అంటే ఇలాగే ఉండాలి, లేకపోతే లోకల్ మార్కెట్ సినిమా అంటే ఇలా ఉండాలి అనే ధోరణిలో వెళ్ళిపోతున్నారు తప్ప, నిజానికి నరేష్ సినిమా కొంత కట్టడి చేయగలదేమో అనుకున్నారు, అది కూడా నిలబడలేదు. దానికి కారణం ఏంటంటే ఆ సినిమా ఉన్నటువంటి ప్రాబ్లం ఏమిటంటే హీరో క్యారెక్టరైజేషన్ మీద సినిమా నడిపేద్దాము అనేటువంటి ఉద్దేశంతో తీసిన సినిమా అది. ఇది సందీప్ రెడ్డి వర్కౌట్ చేస్తున్నాడు ప్రాపర్గా. అదే పులిని చూసి నక్కవాత పెట్టుకునే పరిస్థితిలో తయారైంది ఆ సినిమా. దానికి ఒక ప్రాపర్ వాళ్ళు ఏదైతే ఆ క్యారెక్టరైజేషన్ డిజైన్ చేశారో దాన్ని సస్టైన్ చేయడంలో ఇది కనిపించలేదు, ఆ సాంద్రత కనిపించకపోవడంతో జనాలు డిస్కనెక్ట్ అయ్యారు సినిమా నుంచి.
Okay
ఆ డిస్కనెక్ట్ అవడంతో అది థియేటర్స్లో పోటీ ఇవ్వలేకపోయింది. ఇలాంటి మిస్ఫైర్ అయిపోయినటువంటి ప్రాజెక్టులన్నీ కలిసి కంట్రిబ్యూట్ చేస్తున్నాయి దానికి, పుష్ప 2కి. ఈ కంట్రిబ్యూషన్స్తో వాళ్ళు నెంబర్లు వేస్తున్నారు. వాస్తవానికి ఇది 15, 16 దగ్గర ఆగాల్సింది, 17 దగ్గర ఆగుతుంది అనుకున్నాం, కానీ ఇప్పుడు 18 దాకా వచ్చేసింది.
ఓకే
ఈ 18 రేపు అంటే టైం దగ్గరకు వచ్చేసింది, ఇంకొక 5 రోజులు, ఇంకొక 5 రోజులు మాత్రమే పుష్ప గేమ్ నడుస్తుంది. ఆ తర్వాత వైండప్ అయ్యి
ఓకే. సంక్రాంతి సినిమాలు.
సంక్రాంతి సినిమాలు వచ్చేసిన తర్వాత ఆల్మోస్ట్ స్క్రీన్స్ వెళ్ళిపోతాయి.
తీసేస్తారు కూడా చాలా చోట్ల. అంటే పైగా దిల్ రాజు గారి సినిమాలు మూడు వారివే. గేమ్ చేంజర్కి ఆప్షన్ ఉండదు. 2 రోజుల పాటు గేమ్ చేంజర్ తప్ప ఇంకో సినిమా ఉండదు థియేటర్స్లో.
అవును.
అలా ఆయన టోటల్గా ఆడియన్స్కి ఆప్షన్ లేకుండా చేసి ఆ డబ్బులు కలెక్ట్ చేసుకునే ప్రయత్నం చేస్తాడు ఆ 2 డేస్. డాకు మహారాజు వచ్చాక దానికి కొంత షేర్ ఇస్తారు, స్క్రీన్ షేరింగ్ ఇచ్చి ఆ తర్వాత కొంచెం తక్కువ మోతాదులో వెంకటేష్ గారి సినిమాకి కేటాయిస్తారు.
ఓకే.
ఈలోపు గేమ్ చేంజర్ పికప్ అయితే అది నిలబడిపోతుంది, ఇది ఎక్స్పాండ్ అవ్వదు.
ఓకే.
ఈ ఎక్స్పాండ్ అవ్వకుండా అలా నిలబెట్టేస్తాడు ఈ రెండు సినిమాలని, డాకు మహారాజుని, సంక్రాంతిని. ఒకవేళ అది ఏదన్నా వేకేట్ చేస్తే మళ్ళీ వీళ్ళు అకామిడేట్ చేస్తారు. వేరే భాషా చిత్రాలు వేటిని కూడా ఎంటర్టైన్ చేసే పరిస్థితులు తెలుగు ఇండస్ట్రీ లేదు ఇప్పుడు. అందుకనే అజిత్ సినిమా కూడా పోస్ట్పోన్ చేయడానికి కారణం ఇదే.
ఓకే.
ఇది తమిళనాడులో కూడా శంకర్ పుణ్యం అని తమిళ మార్కెట్లో కూడా దీనికి ఒక ఇది ఉంది, బేస్ ఉంది. అందుకని అక్కడ కూడా మంచి రెవెన్యూ ఎక్స్పెక్ట్ చేస్తున్నారు. పుష్ప కంటే ఎక్కువ డబ్బులు అది తమిళనాడులో కలెక్ట్ చేస్తుంది అనేటువంటి ఒక అంచనా ఉంది గేమ్ చేంజర్ మీద.
కానీ అక్కడ 10 సినిమాలు చిన్న సినిమాలు రిలీజ్
చిన్న సినిమాలు ఉన్నాయి, అయినప్పటికీ శంకర్ ఇమేజ్ వేరు.
ఓకే.
శంకర్ ఇమేజ్ మీద గేమ్ నడిపి అక్కడ పుష్ప కలెక్షన్స్కి చెక్ పెట్టాలనేది వీళ్ళ ప్రోగ్రామ్ దిల్ రాజుది. అందుకని ఆ ప్రయత్నాల్లో భాగంగా పుష్పాన్ని టోటల్గా అన్ని చోట్ల వీళ్ళు తరలించేస్తారు. ఒక్క తెలుగు రాష్ట్రాల్లోనే కాదు, అన్ని చోట్ల పుష్పాన్ని నెమ్మదిగా సైడ్ చేసేటువంటి ప్రయత్నం మొదలవుతుంది. అన్ని రోజులు అంటే ఇంకొక వారం రోజులు మ్యాక్సిమం.